మిత్రులందరికీ జై శ్రీరామ్. నంద్యాల జిల్లా మహానందీశ్వర ఆలయానికి ఈరోజు రాష్ట్రీయ శివాసేన మరియు హిందూ jana jagruthi, హనుమాన్ చాలీసా, హిందూ ధర్మ దీక్ష సేవకు ఇలా అన్ని సంస్థల నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మహానందీశ్వర ఆలయం లోపల కొన్ని సమస్యలు మా దృష్టికి రావడం జరిగింది. గతంలో కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి మహిళా భక్తులు కూడా కొన్ని అభ్యంతరాలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆలయం లోపల కొంతమంది అన్య మతస్థులు ఈ ఆలయానికి హిందూ సంస్కృతికి సంబంధం లేనటువంటి వ్యక్తులు, అన్య మతస్థులు కూడా ఆలయంలోకి విచ్చేసి కోనేరులో స్నానం చేసే నెపంతో, అంటే సరదాగా స్విమ్మింగ్ చేసే నెపంతో కూడా మహిళా భక్తులు ఇబ్బంది చేసినటువంటి ప్రయత్నాన్ని కూడా వాళ్ళు చేశారని చెప్పేసి మహిళా భక్తులు కూడా చెప్పడం జరిగింది. ఎన్ని విషయాలు కూడా ఇక్కడ ఈవో గారి దృష్టికి తీసుకురావడానికి ఈ రోజు ఈవో కార్యాలయానికి రావడం జరిగింది. ఇక్కడ వాగులు వరదల కారణంగా, వర్షాల కారణంగా కూడా ఈవో మరియు మిగతా స్టాఫ్ కూడా రాలేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి రికార్డు అసిస్టెంట్ వారు చెప్తా ఉన్నారు. కానీ అధికారులు మరి ఏ కారణం చేత రాలేదనేది తర్వాత అంశం. కానీ మేము ఈ ఈవో గారికి అదేవిధంగా దేవాదాయ శాఖ కమిషన్ దగ్గరికి తీసుకెళ్తా ఉన్నాం. దేవాలయం లోపల కూడా అక్కడ పురావస్తు శాఖ వారు కూడా ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఒక బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది, సూచన బోర్డు. ఆ సూచన బోర్డులో కూడా ఏదైతే ఉర్దూ భాషలో కింద మీరు అక్కడ ముద్రించారో దయచేసి వెంటనే ఆ ఉర్దూ భాషను ఆ బోర్డుని తొలగించండి. ఎందుకంటే ఆలయంలోకి ఎవరు కూడా అన్యమతస్తులు రారు. ముందు ఎంట్రన్స్ దగ్గర కూడా మీరు అన్యమతస్తులకు ప్రవేశం లేని చెప్పేసి ముందే బోర్డు పెట్టారు. కాబట్టి అక్కడ అన్యమతస్తులు వచ్చే అవకాశం ఉండదు. కాబట్టి ఉర్దూ భాషను కూడా ఎవరు కూడా చదివే అవకాశం ఉండదు. కానీ ఎలాంటి ఉపయోగం లేదు మీరు ఆ బోర్డులో యొక్క భాషను ఏర్పాటు చేయడం ద్వారా. అందుకోసం మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా ఉర్దూ భాషను తొలగించి ఆ ప్రాంతం లోపల హిందీ జాతీయ భాష నుండి హిందీ భాషను కూడా అక్కడ రాయండి. ఆ తర్వాత ఇంకొక విషయం ఏంటంటే, ఈరోజు అన్య మతస్థులు లోపలికి రాకుండా చేయడానికి ఒకటే మార్గం, గోపురం దగ్గర ఒక ఎంప్లాయీ నియమించి అక్కడ తిలకధారణ చేసి, విభూతి ధారణ చేసి, అదేవిధంగా గోమూత్రాన్ని కూడా వచ్చిన భక్తుల మీద చల్లటి ప్రయత్నం చేయండి. వెంటనే ఈ యొక్క విషయాన్ని మీరు ఖచ్చితంగా అమలు చేయాలి. ఈ రోజు దేవాలయంలో ఏదైతే జరుగుతా ఉన్నాయో కొన్ని అవినీతి అక్రమాల విషయాలు కూడా బయటకు వస్తా ఉన్నాయి. వీటన్నిటి మీరు ఖచ్చితంగా భవిష్యత్తు లోపల ఉద్యమ కార్య చేపడతాం. ఈ రోజు ఇక్కడ ఈవో కార్యాలయం లోపల మిగతా అధికారులు అందుబాటులో లేని కారణం చేత ఈ మహానంది ఆశ్రమంలో ఉన్నటువంటి మన రికార్డ్ అసిస్టెంట్ గారికి హిందూ సంఘాల నుంచి కూడా ఇవన్నీ ఇస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈవో గారు, దేవాదాయ శాఖ కమిషనర్ కూడా ఆలోచించి ఈ విషయం పట్ల వెంటనే స్పందించి నిర్ణయం తీసుకోవాలా. లేని పక్షం లోపల భక్తులు, మా యొక్క రాష్ట్రీయ శివాసేన, హిందూ jana jagruthi, హిందూ సంఘాలన్నీ కలిసి కూడా ఖచ్చితంగా ఉద్యమ బాట పడతాం. భవిష్యత్తు లోపల ఈ ఆలయ పవిత్రను కాపాడే విధంగా, ఆలయాన్ని ప్రక్షాళన గావించే విధంగా మా యొక్క ఉద్యమ కార్యాచరణ ఉంటుందని చెప్పేసి కోరుతూ, దీని పట్ల వెంటనే అధికారులు స్పందించని చెప్పేసి విన్నవిస్తూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్.